భవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది మీకు జాతక పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు గోచార్ గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము దీని గురించి అయితే ఎవరో ఫోన్ చేయవలసిన పని లేదండి ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది వాటిలో చూసుకోండి జాతకాలు మాత్రమైతేనే మాకు సంప్రదించండి ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోకపోయే అంశం ఏంటంటే మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాసుల్లో ఎక్కడ ఎన్ని సూర్యులు సంచరిస్తున్నాయి వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలోను తదుపరి పదిహేను నుండి నెల అఖర వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా బుధుని గనక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనల్లోనూ తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా శుక్రుని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు రాహు తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోని కంటే వెనక్తి వస్తున్నారు ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోనూ సంచారం చేస్తున్నారు తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెల అంతా ఉన్నది ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని రాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నించారు మీర రాశి వారికి జన్మంలోనే భగవానుడు నెలంతా ఉంటున్నారు శుక్ర శుక్రభగవాను అంటే జన్మంలో గురువు తర్వాత అంతటి శుభ ప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వగలిగినటువంటి సమర్థుడు శుక్రుడే మనసు ఉల్లాసంగా ఉంటుంది భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది సర్వ సౌఖ్యాలు అనిపించగలుగుతాము డబ్బులు ఉన్నా లేకపోయినా అనుభవించేటటువంటి సుఖాలకైతే లోటు ఉండదండి అప్పు అప్పు చేసే అప్పు చేసే పప్పు కుడుతున్నట్టుగా ఎట్లా మొత్తం సుఖాలన్నీ కూడా ఈ నెల రోజులు వారు మీకు ప్రసాదిస్తూ ఉంటారు అలాగే లంతికడ్లకు సంబంధించి ప్రవేశం ఉన్నటువంటి వారికి కానీ ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి కానీ అన్ని రకాలుగా సహకరించి వారు మరొక మెట్టి ఎక్కడానికి అనుకూలమైన పరిస్థితులని కల్పిస్తూ ఉంటారు అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా ఈ శుక్ర భగవాను సరి అయినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక వేదిక వారికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ విధంగా మంచి స్వఫలితాలన్నీ కూడా శుక్ర శుక్రభగవానుడు కల్పిస్తున్నాడు అలాగే శని భగవానుడు కూడా జన్మంలోనే ఉన్నారు వీరికి కూడా ఏలినాటి శని మనం నెలపరితాలు చెప్పుకుంటున్నాం కానీ వీరికి కూడా ఇంచుమించుగా ఇంకా ఐదు సంవత్సరాల పాటు అంటే గతి రెండున్నర సంవత్సరాలు గతించిపోయింది కానీ ఇక్కడ మీరా మేష రెండు రాసుల్లోనూ కలిపి ఒక ఐదు సంవత్సరాల కాలం పూర్తిగా ఉన్నట్టే లెక్క కొద్ది రోజులు తేడాలో ఇక్కడ శని భగవాను ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అందుచేత మీరు తప్పకుండా శని భగవాని గురించి ఏదో తెల్లదానం చేసుకోవటమో లేకపోతే జపం చేయించుకోవటమో లేకపోతే చూసుకోండి అనారోగ్యాలు ఎక్కువగా కనుక ఉన్నట్టయితే శని కవచం అని ఉంటుందండి అది చదువుకోండి అనారోగ్యాల నుంచి మన బయటపడేంటంటే జన్మంలో ఉన్నాడు కాబట్టి శరీరానికి కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతుంది అటువంటిప్పుడు అప్పుడు కవచం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఫోన్ చేసి తెలుసుకోండి నేను పంపించే ప్రయత్నం చేస్తాను ఓకే అండి రైట్ ఈ విధంగా శని భగవాన్ యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది ఈ మేనరాశి వారి మీద ఇంకా బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రోజులు మేనంలోనే సంచారం చేస్తున్నారు తదుపరి ఆ మూడు రోజులు వస్తే మిగతా కూడా ద్వితీయ స్థానమైన మేషంలో సంచారం చేస్తున్నారు ఈ మూడు రోజులు దులిపెట్టేస్తే మిగతా నెలంతా కూడా బుధుడు కుటుంబ పరంగా ఆదాయ పరంగా మాట పరంగా అనేక విషయాలలో వ్యాపార పరంగా వృత్తిపరంగా చాలా చక్కటి ఫలితాలన్నింటినీ కూడా బుధుడు కలగజేస్తూ ఉన్నారు ఈ వేదికి ఇకపోతే రాహుగ్రహం యొక్క సంచారం జన్మల్లో పదహారు రోజులు తదుపరి వేయి స్థానంలోకి మారిపోతున్నారు ఇక్కడ జన్మంలోనూ ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు ది వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ధనం వేయి అయిపోవటం అనేటువంటి ఖర్చు మనోవిచారం కలతర నష్టం అంటే కొంతమందికి భార్య వియోగం ఏర్పడే అవకాశం ఉంటుంది ఇంకా అలాగ వాళ్ళు ఉంటారు ఎందుకంటే కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే మేనల్లో ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో పదిహేను రోజులు పదిహేను రోజులు సంచారం చేస్తున్నారు త్వితీయంలో ఉన్నప్పుడు ఇబ్బంది కుటుంబ పరమ పరంగా ఇబ్బందులు పెట్టినప్పటికీ ధనపరంగా మాట పరంగా ఇబ్బంది పెట్టినప్పటికీ తృతీయంలో పదిహేను రోజులు మాత్రం పదిహేనో తారీఖు నుంచి నెలాఖ వరకు చాలా చక్కటి మంచి ఫలితాలని ఇస్తుంటారు అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి తద్వారా మనకి ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది ఆదా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది ఒక మనోధైర్యం పెరుగుతుంది ఏ విధమైన ఫలితాలన్నీ కూడా తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది అలాగే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో గురువు యొక్క సంచారం జరుగుతోంది అయితే ఇక్కడ గురువు యొక్క సంచారం తృతీయంలో కానీ చతుర్థంలో కానీ ఏ విధమైన శుభ ఫలితాలను ఇవ్వజలదు ఇక్కడ తృతీయంలో ఉన్నప్పుడు ఎవరు సహాయ సహకారాలు అందవు ఒక తొమ్మిది రోజుల పాటు తదుపరి నెలంతా కూడా మనకి గురువు చతుర్థ స్థానంలో అక్కడ మీరు ఇంటికి సంబంధించి వాహనానికి సంబంధించి గృహానికి సంబంధించి స్థలానికి సంబంధించి ఇటువంటి వాటిల్లోనూ వారికి మీరు ముందుకు వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతుంటారు దాన్ని కనీసం రిపేర్ చేయించాలన్నా కూడా ఓ స్టెప్ ముందుకు పడదండి ఈ విధమైన పరిస్థితులు ఉంటాయి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి గురు యొక్క కృప లేని కారణంగా వారికి వ్యాపారం పెద్దగా జరిగేటటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి అటువంటి వారు గురికి ప్రత్యేకమైన పూజలు చేసుకోండి అలాగే ఐదవ స్థానంలో కుజుడు సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటారు వారి చదువు మీద శ్రద్ధ తక్కువ ఆటల మీద శ్రద్ధ ఎక్కువ తద్వారా కొన్ని గాయాలు చేసుకోవటము కొంచెం వయసు పిల్లలు అయినట్టయితే కొంచెం చెడు స్నేహాలు పట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది వారి మీద ఒక దృష్టి పెట్టుకోండి ఈ విధమైన ఫలితాలన్నీ కుజుడు వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే కేతు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఆరు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఏడవ స్థానంలో పదహారో తారీఖు వరకు ఉంటారు ఆ సమయంలో భార్యాభర్తల మధ్యన భాగస్వామ్యంలో వ్యాపారం చేసుకునే వారి మధ్యన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి తదుపరి నెలంతా కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఆరవ స్థానం సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి నిజం చెప్పాలంటే ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరన్నర కాలం పాటు ఈ కేతు అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తారు ఈ నెలనే కాకుండా మనం చెప్పుకుంటాం నెల ఫలితాలు కాబట్టి నెల గురించి చెప్పుకుందాము ఇక్కడ ఏ విధమైన శుభప్రద ఫలితాలు ఉన్నట్టయితే ఆరోగ్య విషయంలో బాగుంటుంది రుణాలు కావాలంటే దొరుకుతాయి మీరు ఎవరికైనా రుణపడి ఉంటే తీర్చేస్తారు ఆర్థికంగా బాగా అవకాశం ఏర్పడుతూ ఉంటుంది గోచార రీత్యా కేతు గ్రహం ఆరో స్థానంలో సంచారం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి అయితే కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల ప్రతికూలత సర్వసహజం కాబట్టి దీని గురించి మీరు పెద్దగా బాధపడక్కర్లేదండి జాతకం రాయించుకోండి దీనికి దానికి అనుసంధానం చేసి చూసుకుందాం అప్పుడు రెండూ కలిసి ఒకటి అనుకూలంగా ఉంటే ప్రతికూలంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది రెండు ప్రతికూలంగా ఉన్నాయనుకోండి కొంచెం బాధలు ఎక్కువగా ఉంటాయి ఒకటి అది జాతకం బాగుండి ఇది ఉన్నప్పుడు దీని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది అప్పుడు దాన్ని బట్టి మనం ఏం చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడానికి మంచి అవకాశంగా ఏర్పడుతూ ఉంటుంది బట్టి ఏదేమైనప్పటికీ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ ఈ విద్యాపార మంత్రాలు ఏదో చేసుకోవటం అనేది చాలా అవసరము ముఖ్యంగా ఏళ్ళ శని ప్రభావం పూర్తిగా ఉంది కాబట్టి వీరు అందులో కూడా వీరికి తనుభావంలో ఉన్నారు కాబట్టి శని ఖచ్చితంగా వీరు శని కవచం అని ఉంటుందండి ఆ శని కవచం చదువుకున్నట్టయితే చాలా ఆరోగ్యపరమైనటువంటి లాభాలు కొన్ని నష్టాలు జరగకుండా నివారించుకుని లాభాలు పొందడానికి అవకాశం శుభం